పత్తి రైతులకు విజ్ఞప్తి. కనీస మద్దతు ధర ఎంఎస్పి కింద కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వారి స్లాట్ బుకింగ్ విధానం. కపాస్ కిసాన్ యాప్ ద్వారా మీ ఆండ్రాయిడ్ మొబైల్ ఫోన్లో గూగుల్ ప్లే స్టోర్ మరియు యాపిల్ ప్లే స్టోర్లోని కిసాన్ మొబైల్ యాప్ను డౌన్లోడ్ చేసుకుని మీ స్లాట్ని బుకింగ్ చేసుకునే విధానం. కపాస్ కిసాన్ యాప్ని డౌన్లోడ్ చేయండి. మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసి ఓటీపీ ద్వారా లాగిన్ చేయండి. లాగిన్ అయిన తర్వాత రెండవ ఆప్షన్ ఎంచుకొని స్లాట్ని బుక్ చేసుకోండి. బుకింగ్ ఆప్షన్ ఎంపిక చేసుకున్న తర్వాత మార్కెట్ పేరు, జిన్నింగ్ మిల్ పేరు, స్లాట్ తేదీ మరియు సమయాన్ని, ముఖ్యంగా రైతులు అమ్ముకోవలసిన సరాసరి పత్తి క్వింటాలని నమోదు చేసి నిర్ధారణ చేయండి. రైతు నిర్ధారణ చేసిన తర్వాత స్లాట్ బుకింగ్ కన్ఫర్మ్ అయినట్లుగా మెసేజ్ వస్తుంది. రైతు స్లాట్ బుకింగ్ చేసుకున్న తర్వాత అనివార్య కారణాల వల్ల సీసీఐ కొనుగోలు కేంద్రానికి రాలేని పక్షంలో 24 గంటల ముందే తమ స్లాట్ క్యాన్సిల్ చేసుకోగలరు. రైతులకు ముఖ్య గమనిక, రైతులకు మద్దతు ధర 8,110 రూపాయల కోసం పత్తిలో తేమ 8%కి మించకూడదు. 8% తర్వాత ప్రతి ఒక్క శాతానికి 81 రూపాయి 10 పైసల ధర తగ్గుతుంది. తేమ 12% కంటే మించి ఉన్న పత్తిని సీసీఐ వారు ఎట్టి పరిస్థితుల్లోనూ కొనుగోలు చేయరు. రైతులు పత్తి పంటను ఇంటి వద్దనే ఆరబెట్టుకుని ఎండిన తర్వాత నాణ్యత గల పత్తిని సీసీఐ కొనుగోలు కేంద్రానికి తీసుకుని రాగలరు. రైతులు సీసీఐ కేంద్రానికి వచ్చేటప్పుడు తప్పకుండా తమ ఆధార్ కార్డ్, పట్టాదార్ పాస్బుక్ మరియు ఆధార్కు